అమెరికా అధ్యక్ష అభ్యర్థిగా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ను ఎంపిక చేయాలనే వారి సంఖ్య డెమోక్రటిక్ పార్టీలో క్రమంగా పెరుగుతోంది. అధ్యక్ష అభ్యర్థిగా తప్పుకున్న అధ్యక్షుడు జో బైడెన్ ఆమె పేరునే ప్రతిపాదించగా ఇప్పటికే పలువురు డెమోక్రాట్లు ఆమెకు మద్దతు ప్రకటించారు. తాజాగా స్పీకర్ నాన్సీ పెలోసి కమలా హారిస్కు మద్దతు తెలిపారు. పార్టీని నడిపించేందుకు హారిస్ చేస్తున్న ప్రయత్నానికి ఉత్సాహంగా మద్దతిస్తున్నట్లు పెలోసి చెప్పారు. కెంటకీ గవర్నర్ యాండీ బెషీర్ కూడా కమలా హారిస్కు మద్దతు తెలిపారు. సోమవారం మేరీల్యాండ్, మిచిగాన్, ఇల్లినాయిస్ గవర్నర్లు సహా 700 మందికి పైగా ప్రతినిధులు కమలా హారిస్కు మద్దతు ప్రకటించారు. డెమోక్రటిక్ నేషనల్ కమిటీ ఇటీవలి నియమాల ప్రకారం 1976 మంది ప్రతినిధుల మద్దతుంటే ఆ పార్టీ నుంచి అధ్యక్ష పదవి నామినేట్ గెలవడానికి అర్హత సాధిస్తారు. మరోవైపు గత మూడేళ్లలో అధ్యక్షుడు బైడెన్ సాధించిన విజయాలు ఆధునిక చరిత్రలో సాటిలేనివని కమలా హారిస్ కొనియాడారు. ఇప్పటికే 2 పర్యాయాలు పదవిలో పనిచేసిన చాలామంది అధ్యక్షుల వారసత్వాన్ని బైడెన్ ఒకే టర్మ్లో అధిగమించారని వైట్ హౌస్ సౌత్ లాన్స్లో జరిగిన ఓ కార్యక్రమంలో ఆమె పేర్కొన్నారు. డెమోక్రాట్ల మద్దతు సాధించి ట్రంప్ను ఓడిస్తానని కమలా తెలిపారు. ఇదే సమయంలో అధ్యక్ష ఎన్నికల ప్రచారానికి 24 గంటల్లోనే $81 మిలియన్ విరాళాలు సాధించి కమలా హారిస్ రికార్డు సాధించారు. ఈ విషయాన్ని ఆమె ప్రచార ప్రతినిధి కెవిన్ మనోజ్ వెల్లడించారు.